సరే, ఇవన్నీ పక్కన పెడదాం. అసలు Sandhya Reddy అంటే ఏంటి?
Sandhya Reddy అంటే ఏంటంటే 10 మందికి సేవ చేస్తుంది. Sandhya Reddy ఎవరికి భయపడదు, భయపడదు అంటే కేసులకు భయపడదు. Sandhya Reddy ప్రతి ఒక్కరికి జవాబుదారి, ప్రతి ఒక్కరికి ఒక బాధ్యత గల అక్కలాగా, అమ్మలాగా, చెల్లెలాగా 100% ఉంటది. కట్టుబాట్ల సాంప్రదాయాలను విలువనిస్తుంది, కష్టాలను ఓర్చుకుంటది. నాకు కూడా ఇష్టాలు ఉంటాయి.
ఎంతవరకు సపోర్ట్ చేస్తే Sandhya Reddy ని వాళ్ళ కుటుంబం?
Sandhya Reddy ని కుటుంబం సపోర్ట్ చేయకపోతే నేను ఈడికి రాను.
ఓకే.
100% కుటుంబం నాకు సపోర్ట్ చేస్తుంది కాబట్టి.
ఇప్పుడు ఇది జరుగుతుంది కదా, యుద్ధం జరుగుతుంది కదా, మీ పిల్లలు ఏమంటున్నారు? ఇది జరుగుతుంది.
నా పిల్లలు ఏమనట్లేదు, మాకు ఎప్పుడు చెప్తావు కదా మమ్మీ నువ్వు ఇవి ఎప్పుడు చెప్పేదే చెప్పావు కదా.
అంటే మీకే సపోర్ట్ చేస్తున్నారు. అనసూయ విషయంలో వాళ్ళు ఎలా అంటారు?
తను ఏమంటారంటే పబ్లిక్ వాళ్ళ పిల్లలు చిన్న వాళ్ళైనా ఎవరైనా పక్క వాళ్ళైనా రిలేటివ్స్ అయినా ప్రైవేట్ లైఫ్ని పబ్లిక్లో పెట్టొద్దు, పెట్టేసి ఇవన్నీ చేసేసి ఇంకా ప్రతి ఒక్కటి ట్యాగ్ చేస్తూ కరెక్ట్ కాదు. నువ్వు మమ్మల్ని కూడా అంటుంటావు కదనే ఇలా ఉండాలి ఇలా ఉండాలని, ఆమెను కూడా అలా అన్నావు, ఆమె రిసీవ్ చేసుకోలేదు. మేమైతే నువ్వు తిట్టినా మేము పడుతున్నాము, మరి ఆమె రిసీవ్ చేసుకోలేదు, ఆమె కర్మ, దానికి వదిలేసేయి, లివ్ it.
So వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా తిడుతున్నారు మీరు మీ పిల్లల్ని.
అంటే ఏదన్నా ఇది డ్రెస్ అని కాదు, నా ఆ విషయంలో పాప చాలా చిన్నప్పటి నుంచి అయినా చాలా అది ఉంటుంది, అంటే ఇలా ఉంటది ఇలా ఉంటది అని చెప్తా,
ఓకే. అంటే మీకు ఎలా అయితే ఎలా ఉండాలో
చెప్తాను, ఇలా ఉండాలని చెప్తా. నేను పూజలు నేర్పించిన అంటే నేను ఏదో గొప్ప చెప్పట్లేదు, ఇలా ఉండాలి, రేపు ఇట్లా ఉండాలి, మంచిగా మీరు పూజలు చేసుకుంటే కొంచెం మంచి ప్రశాంతంగా ఉండేది. దేవుని ముందర కూర్చుంటే నేను బాధలు కష్టాలు వచ్చినప్పుడు నాకు లేవనుకుంటున్నా సార్ బాధలు కష్టాలు. 18 ఏళ్ళు 18 సంవత్సరాలు నేను ఎన్జిఓ పెట్టినప్పుడు ఒక ఒంటరి మహిళ నుంచి నేను చూసిన వాతావరణం, పెరిగిన వాతావరణం, చుట్టుపక్కల నాకు 18 సంవత్సరాలు, నేను 18 సంవత్సరాలు అప్పటికి నా వయసు, నాకు 16 సంవత్సరాలకు పెళ్ళి అయితే అప్పటికి 2 years పాప ఉంది.
లేని వాళ్ళు ఎవరుంటారు? కేవలం 18 ఏళ్లకే, అంటే టీనేజ్ ఇంకా.
18 సంవత్సరాలకు నేను అది పెట్టినప్పుడు నేను ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు ఎన్ని ఎదుర్కొని ఎంత అనుభవంతో చెప్తున్నా. నాకు బాధ వచ్చినప్పుడు దేవుడు మీదే కూర్చుంటా.
18 ఏళ్లకే మీరు
18 సంవత్సరాలకి ఎన్జిఓ అవును, 16 సంవత్సరాలు, 16 వెళ్ళి 17, 1 year పాప.
రెండేళ్ల పాపకు తల్లి మీరు. ఓకే.
అంటే నా వయసు అప్పటి నుంచి నేను పెట్టుకుంటూ ముందుకెళ్ళాను. నేను అందరినీ చూసుకుంటూ నాకు ఒక ఆలోచన వచ్చింది. నేను పెరిగిన వాతావరణము, నేను తిరిగిన వాతావరణము, నా చుట్టుపక్కల జీవితంలో జరిగిన సంఘటనలు, ఇవన్నీ కూడా ఒక అనుభవంతో ముందుకెళ్ళుకుంటూ ఒక అక్కలాగా సలహాలు ఇస్తూ సందెక్కగా సందెక్క సైన్యంగా మారిపోయినా.
ఓకే.
ఆ నా కష్టాలు నా బాధలు
అంటే అంత చిన్న వయసులో అలాంటిది పెట్టడం అంటే చిన్న విషయం కాదు. దాని వెనక ఎంతో ఇది ఉండ కథ, ఒక పెద్ద కథ ఉంటే గానీ పెట్టరు అలా.
అయితే నేను అనేది ఏంటంటే ఆ జీవితం అనేది ప్రజలల్లో నేను ఒక పిహెచ్డి చేసిన, ఒక మహిళల పైన ఒక డబల్ పిహెచ్డీలు చేసిన.
ఏంటి సబ్జెక్ట్ ఏంటి?
అంటే నేను స్కూళ్ళలో పోయి కాలేజీలో పోయి చదువుకోవాలా, మహిళల మనోభావాల మీద, మహిళల మీద చదివినా, నేను చదువుకుంది తెలుగు మీడియమే, నేను ఇంగ్లీష్ మీడియాలు చదువుకోలేదు, పెద్ద పెద్ద చదువులు చదువుకోలేదు.
ఆహా, ఓకే, అలా పిహెచ్డి చేశారు. ఒక ఇలాంటి అదే తీసి చేశారు.
సంస్కారం అయితే నా కుటుంబం ఇచ్చింది నాకు. నా కుటుంబ నేపథ్యంలో సంస్కారం అనేది నాకు చాలా ఇచ్చింది. నాకు మొత్తం మా నాన్నమ్మ పోలికలు వచ్చినాయి, మా నాన్నమ్మ ఇచ్చింది. ఆ కుటుంబం మా వ్యవస్థ ఏంది అనేది నాకు తెలుసు. కాకపోతే నేను కూడా ఇప్పుడు సేమ్ అదర్ పర్సన్ లాగానే స్వేచ్ఛ గురించి మాట్లాడినప్పుడు నేను అనేది, ఎందుకు రాజకీయాలకు పోవద్దు, ఎందుకు పేపర్లో పడొద్దు మనం, 10 మందికి ఎందుకు సేవ చేయొద్దు, నేను ఇలాగా కొట్లాడేదాన్ని. బట్టల గురించి కొట్లాడలే.
అదే
ఈ పర్సన్ ఎవరైతే స్వేచ్ఛ అన్నారో నేను కూడా మా ఇంట్లో ఇట్లా కొట్లాడేదాన్ని.
అంటే స్వేచ్ఛని మీరు అర్థం చేసుకున్న తీరు వేరు, ఆమె చేసుకున్న వేరు ఉంటది.
తీరుని బట్టి ఉంటది.
అదే.
నేనేమన్నా రాజకీయాలు ఎందుకు పోవద్దు, why not, మగోడితో నేను సమానంగా పోతాను, రాజకీయాలకు వచ్చిన నేను ఎందుకు నా కాళ్ళ మీద నేను ఎందుకు నిలబడొద్దు, నేను ఎందుకు రియల్ ఎస్టేట్ చేయొద్దు, నేను రియల్ ఎస్టేట్ చేస్తా, నేను ఈ బిజినెస్ చేస్తా, గవర్నమెంట్ యూనిఫామ్స్ టెండర్స్ తీసుకుంటా, గవర్నమెంట్ వర్క్ చేస్తా, మగవాడు ఎందుకు చేయాలి, నేను చేయొద్దా అని అట్లా కొట్లాడతా నేను.
ఓకే.
డెఫినెట్ గా నా వాదన ఎక్కడ పోయినా టెండర్ల దగ్గర కూడా గొడవలు అయ్యేవి.
ఓకే.
నేను ఇట్లాంటివి ఉంటే సహించాను సార్. నాకున్నది నాకు కావాల్సిన హక్కు నేనే కొట్లాడి తీసుకుంటా. కానీ గుడ్డ ముక్కలలో లేదంటున్నా, మిగతా విషయాల్లో మీరు ఏమైనా చేసుకోండి, ఆ గుడ్డ ముక్కలలో కూడా బయటి రానంత వరకు.
రైట్.
మేము కూడా ఇంటికి పోయిన తర్వాత మేము కూడా ఏదో డ్రెస్ లో ఉంటాం, అవన్నీ మేము పబ్లిక్ లో పెట్టామంటున్నా. పబ్లిక్ లోకి తేకండి అంతే తప్ప నైట్ డ్రెస్ మీద ఇంట్లో ఉన్న ఎవరైనా వస్తున్నారంటే తొందర తొందర చున్నీ వేసుకుంటాం.
సో ఈ మదర్ ఫౌండేషన్ నడపటంలో ఒక స్త్రీగా మీకు చాలా ఏమైనా ఇబ్బందులు ఎదురయ్యాయా ఏమన్నా?
చాలా కష్టాలు, చాలా బాధలు, చాలా కష్టాలు ఎన్నో ఎదుర్కొంటున్నాం. ఎన్నో ఎదుర్కొని చిన్న వయసులో, అప్పుడు టీనేజ్ వయసులో ఉన్నప్పుడు ఒక ఎన్జిఓని స్టార్ట్ చేసినప్పుడు ఎన్ని ప్రాబ్లమ్స్, ఎన్ని డక్కా ముక్కలు
మీ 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 భర్త అనలేదా, ఎందుకు ఇదంతా ఎందుకమ్మా ఇప్పుడు ఇంత చిన్న వయసు నీకు, ఎందుకు ఈ ఫౌండేషన్ ఈ గొడవ అంతా ఎందుకని?
తెలుసు తనకి, నేనేందనేది తెలుసు తనకి. తన నేను ఒకటే చెప్తారు, ఎవరన్నా ఏమనంటే అక్కడే అనిరా, అక్కడనే వదిలేసిరా, ఇక్కడొచ్చి ఏడవద్దు, ఇక్కడొచ్చి ఇంట్లో నస పెట్టొద్దు, నీ స్వేచ్ఛ నేను అరిస్తలేను, నువ్వు హ్యాపీగా చేసుకో, కానీ నువ్వు అవతలు తీసుకొచ్చి యువతలు వీడు ఇట్లా అన్నాడు వాడు అట్లా అన్నాడు అని మాట్లాడొద్దు. నువ్వు రంగంలో దిగినప్పుడు మంచి వచ్చినా చెడు వచ్చినా రెండు ఈక్వల్ గా తీసుకో అని చెప్పాడు. ఇప్పటికి అదే చెప్తారు.
మరి ఇప్పుడు ఈ కేసులు ఇదంతా ఈ గొడవ అంతా చూసి వీళ్ళు ఏమంటున్నారు?
ఏమనట్లేదు, వెళ్దాము కోర్టు ద్వారా వెళ్దాము చూసుకుందాము, దాంట్లో ఏముంది, మంచిగా చెప్పినావు కదనే, దాంట్లో ఏం చెడుగా చెప్పినావా? తెలంగాణ ఉద్యమంలో నా మీద 40 కేసులు ఉన్నాయి. మరి తెలంగాణ రైల్వే జైలుకు పోయి వచ్చిన అప్పుడు భయపడ్డామా? భయపడ్డానా సార్?
అది వేరు మళ్ళీ. అది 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 తెలంగాణ అనేది ఒక
మరి ఇది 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 పబ్లిక్, ఇది సార్ సార్ ఒక్క నిమిషం, మరి ఇది ఎవరి కోసం కొట్లాడినా? నా ఒక్కదాని కోసం కొట్లాడినా?
నేను అది అది వేరు, ఆ రక్తం వేరు,
ఆ రక్తం వేరు, ఏ రక్తమైనా గదే ఉంటది.
స్వరాష్ట్రం కోసం పోరాడే రక్తం వేరు కదా.
నువ్వు ఇప్పుడు ఎవరి గురించి అయినా అంటే కేసులు మీకు ఏమైనా కొత్తనా అన్నప్పుడు నాకు అనిపించింది.
నేను ప్రజాస్వామ్యంలో ప్రజల కోసం నా చెప్పాను, ప్రజలు ఇచ్చిన మద్దతు వందల కాల్స్ చేసేసరికి నేను మూవ్ అయ్యా. వద్దమ్మా అని నాకు ఇట్లా ఒక నెగిటివ్ కొంచెం వచ్చినా సార్ నేను వెనకకి వెళ్ళిపోయేదాన్ని.
సో మీకు లభించినటువంటి సపోర్ట్ చూసి
సపోర్ట్ చూసి ముందుకు పోయినా
ఎక్కువ మెజారిటీ అంతా ఇటువైపే ఉంటారు, నా వైపే ఉన్నారు, నేను చేస్తుంది కరెక్ట్ అని చెప్పేసి అది మీకు.
అంతే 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 కదా. వాళ్ళు మెసేజ్లు కాదు ఫోన్లు చేశారు, మీకు అంతే డేటా ఇస్తా, మీరు మాట్లాడండి, మీరు అది పెట్టండి. చాలా మంది లైవ్ లో పెట్టినప్పుడు అందరు మాట్లాడారు. ఇప్పుడు ఇదొక సోషల్ సర్వీసే కదా సార్.
రైట్. అంటే
నేను అనేది అంటే సోషల్ సర్వీస్ అనేది నా జీవితం కూడా చెప్పిన, నా జీవితం మదర్ ఫౌండేషన్కి అంకితం. లాస్ట్కి నేను ఒక
అంటే ఏంటి మదర్ ఫౌండేషన్ ద్వారా మీరు సాధించదలుచుకుంది ఏంటి ప్రధానంగా?
మహిళలకు ఉపాధి చూపించాలి, తన కాళ్ళ మీద తను నిలబడాలి, తన బ్లౌజ్ తను స్టిచ్ చేసుకోవాలి. మహిళ ఖాళీగా ఉంటే వచ్చే అనార్థాల వల్ల,
అది కొంతవరకే కదా మీరు చేయగలిగేది.
మరి నేను కొంతవరకే, మొత్తం నేనేం చేయలేను సార్, దేశాన్ని మొత్తం నేను ఉద్ధరిస్తాను చెప్తలేను, నా వరకు అయింది నేను చేస్తా.
ఓకే.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు స్టీల్లో 3 లక్షల మందికి ఇచ్చాం.
3 లక్షల మందికి.
అది మామూలు విషయం కాదు కదా.
అంటే 3 లక్షల మందికి ఉపాధి కల్పించినట్లు వాళ్ళు తీర్చిదిద్దారు.
ఉపాధి కల్పించాం అంటే ఇదే, అదే నేర్చుకోండి, మీ బ్లౌజ్ మీరు నేర్చుకోండి, మీరు నేర్చుకున్న తర్వాత మీరు ఇంకో 10 మందికి చెప్పండి.
ఏదో ఒక అంటే అంత ఇదేనా కుట్టు పనేనా, టైలరింగ్?
ఓన్లీ టైలరింగ్ సంబంధించింది, బ్యూటీషియన్, ఎంబ్రాయిడింగ్, మెహందీ క్లాసెస్, ఇట్లా వాళ్ళకి పెద్ద పెద్ద జీతాలు ఏమి ఇయ్యం, వాళ్ళ ఖర్చుల మంది ఇస్తాం
ఓకే. అంటే మీరు అనేది మీరు అన్నట్టు వాళ్ళకి ఒక స్వేచ్ఛగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేట్టు.
ఉండాలి. కాబట్టి నన్ను ఒక అక్క అని ప్రతి గ్రామంలో సంధ్యక్క సైన్యం, సంధ్యక్క మా అక్క, సంధ్యక్క సైన్యం అని ఉంది, మా సంధ్యక్క అంటారు.
సంధ్యక్క సైన్యం ఉంది. ఓకే. ఎక్కడ ఉండయ్యాయి?
మొత్తం మీరు భువనగిరి పార్లమెంట్ గా తెలంగాణ రాష్ట్రంలో ఏ ఊరికన్నా పోండి మీరు.
ఓకే.
భువనగిరి పార్లమెంటులో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. హైదరాబాద్ లో రాజశేఖర రెడ్డి గారి నుంచి మీకు పంపిస్తాను వీడియోస్ చూసుకోండి. ప్రశంసలను ఎదుర్కొన్నాం.
కొంతవరకు నాకు తెలుసు. అదే
రాజశేఖర రెడ్డి గారితో ప్రశంసలు ఎదుర్కొన్నా అంటే 2007లో అందుకున్నప్పుడు మాకు ఏం చెప్పారు రాజశేఖర రెడ్డి గారు, మదర్ ఫౌండేషన్ కూడా మహిళా సాధికారత కోసం మాకు ఒక 2 ఎకరాలు కూడా అలాట్ చేశారు. అంటే ఒక మాట అన్నారు.
ఆయన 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 మీకు మంచిగా సపోర్ట్ చేశారైతే.
ఆ మీటింగ్ అయ్యింది, మేము ఒక ఫైల్ కూడా ఇచ్చాము. అక్కడ ఇంజాపూర్ దగ్గర కూడా ఒక 4 ఎకరాలు 2 ఎకరాలు గవర్నమెంట్ కి సంబంధించింది మేము చెప్తామని చెప్పారు.
ఓకే.
చెప్పేసి ఆ మీటింగ్ విజువల్స్ కూడా మీకు పెడతాము. ఆ రోజు 11 గంటలకి నాకు తెలిసి ఒక 15-20 వేల మంది సార్ స్వచ్ఛందంగా మా ఫౌండేషన్ నుంచి వచ్చారు. మీకు విజువల్స్ చూపిస్తా, మీరు పెట్టండి ప్రజలలో.
వేల మంది వచ్చారు.
ఆ విజువల్స్ అయితే ఉంటాయి, మేమైతే దాచిపెట్టాం కదా సార్.
అదేలే అదేలే.
అది కూడా 10:30
ఓకే.
లలిత కళా తోరణంలో 2007లో, ఇది 2026.
ఆల్మోస్ట్ 20 సంవత్సరాలు అవుతుంది, 19 సంవత్సరాలు గడిచిపోయాయి.
మరి ఇక మరి నేను ఊరికే నేను ఎందుకు అంటాను సార్ చెప్పండి? నేను రాజకీయాలను ఎదగాలి అనుకుంటే నేను ఏదో పదవుల కోసం అని కొంతమంది అంటారు. పదవుల కోసమా? పదవుల కోసం కావాలనుకున్నప్పుడు తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడు కేసీఆర్ దగ్గరకు వస్తే పదవులు ఇచ్చేటోడు.
ప్రతిపక్షంలో ఎందుకు కొట్లాడతా? ఇది వీళ్ళకి కూడా తెలవాలి. ఒక్కొక్కరు కొంతమంది ట్రోల్ చేస్తున్నారు, బాధ అనిపిస్తుంది. పదవులు అధికారం అనేది శాశ్వత మనిషికి కాదు సార్.
మీకు ఆ ఉద్దేశం అయితే లేదు పదవులు సంపాదించాలి.
సార్. పదవుల కోసము ఇలాంటి మాటలు, ఇలాంటి వ్యాఖ్యలు, ఇలాంటి స్టాండ్ నేను తీసుకోలేదు. 20 సంవత్సరాల నుంచి మా మహిళలకు చెప్పేదే వాళ్ళకి చెప్పాను.
అదే
అది అది జనాలు ఇప్పుడు రిసీవ్ చేసుకున్నారు.
అంటే ఈ టాపిక్ వల్ల మీరు మరింతగా ఉండారు.
వల్ల వచ్చేసాను.
అదే అదే.
ఎప్పుడు అదే చెప్తాను నేను. ఫస్ట్ టైలరింగ్ సెంటర్ స్టార్ట్ చేసేటప్పుడు 45 రోజుల కార్యక్రమం ఫస్ట్ చేసేటప్పుడు మహిళలకు ఇట్లా ఉండమని చెప్తాను నేను. అడగండి వాళ్ళ, మా వాళ్ళు అదే అంటున్నారు.